నమస్తే, ISR nine news కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా jaggayyapeta మండలం తక్కెల్లపాడు గ్రామంలో jaggayyapeta నియోజకవర్గం MLA అభ్యర్థి సామినేని ఉదయభాను సతీమణి సామినేని విమలాభాను తక్కెల్లపాడు గ్రామంలో ఉన్న చర్చిలను సందర్శించి వైస్సార్సీపీ పార్టీ గెలవాలని చర్చ్ పాస్టర్స్ తో ప్రేయర్ చేపించుకుని గ్రామంలో ఉన్న వైస్సార్సీపీ పార్టీ శ్రేణులతో కలిసి కొన్ని శుభకార్యాల్లో పాల్గొన్నారు. తదుపరి కొందరు టీడీపీని వీడి గోపి, ప్రకాశం, పులిజాల కర్ణాకర్, కందుకూరి శ్రీను వైస్సార్సీపీలో చేరిన వారికి వైస్సార్సీపీ పార్టీ కండువా వేసి వారిని అభినందించారు. తక్కెళ్లపాడు గ్రామ ప్రజలు వైస్సార్సీపీని, జగన్మోహన్ రెడ్డిని, సామినేని ఉదయభానుని గెలిపించాలని సామినేని విమలభాను కోరారు.
ఎన్టీఆర్ జిల్లా jaggayyapeta మండలం తక్కెల్లపాడు గ్రామంలోని మరి టీడీపీని వీడి వైసీపీలోకి వచ్చారు. ఎందుకు వచ్చారు ఏంటి అని చెప్పేసి వీరిని కనుక్కుందాం. సార్, ఎందుకు వచ్చారండి టీడీపీ నుంచి వైసీపీకి ఎందుకు రావడానికి గల కారణాలు ఏంటి?
జగన్ చేసిన మంచి పనులండి. ఆ మంచి పనుల వల్లే ఆయన చేసిన పథకాలు, భానుగారు మాకు అండగా ఉంటుండు. ఏ ఇవాళ జగన్ చేసిన పథకాలు అమ్మఒడి కానీ, ఏ ఆరోగ్యశ్రీ కానీ, ఏ ఆసరా పెన్షన్ కానీ, ప్రతి ఒక్కటి తొమ్మిది పథకాలు ప్రతి ఒక్కటి మా లేబర్కి మంచి. ఏమంటే సూపర్ సిక్స్ కాదండి, సూపర్ సిక్స్ పనికిరాని సిక్స్ అండి అది. నవరత్నాలనే పది మంది నవరత్నాల వల్ల ఇవాళ లబ్ధి పొందారు. ప్రతి ఒక్కరు లేబర్ లబ్ధి పొందింది. అమ్మఒడి కానీ ఏదైనా లబ్ధి పొంది లేబర్ వల్ల జగన్ గారు చేసిన పథకాలే ప్రతి ఒక్కరు మీ మీ ఇంట్లో మంచి జరిగితే ఇవాళ ఓటేయండి, లేకపోతే ఓటేస్తాడు.
ఓటే
ప్రతి ఒక్కళ్ళు టీడీపీ ఇంట్లో కానీ ఎవరింట్లో అయినా మంచి జరిగింది. ఇలా మంచి జరగబట్టే ఈ జగనమ్మడి మీ అందరం ఉన్నాం. జగనే మా దైవం, మా దిక్కు, మా ఆరాధ్య దేవత జగన్మోహన్ రెడ్డి.
మీరేమని చెప్తారా?
ఆదిమల్ల వెంకన్న అంటే మా కులం తరపున చాలా గౌరవం అండి. కాకపోతే ఆయన గౌరవించి చాలా రోజులు మేము ఆగినాం. కాకపోతే మాకు ఉదయభాను గారి వల్ల
పథకాలు
ఉండబట్టి భానుగారి వద్దకు రావాలని మేము
పథకాల వల్ల మీరు వచ్చారంటారు వైసీపీలో. బాగుంది అని.
పథకాలు అనేది పథకాలు కా అయినా కాకుండా భానుగారి మంచితనం ఆ అభిమానంతో మేము వచ్చినాం.
ఓకే, భానుగారి మీద అభిమానంతో ఎప్పుడు వైసీపీలో ఉంటారా, మళ్ళీ ఆ మార్పులు చేర్పులు అని ఉంటాయా?
అంటే మేము ఎస్సీ అండి, మేము ఎస్సీ, మేము మేము మాట తప్ప మేము మాకంటే నీతిమంతులు ఎవరు ఉండరని మా అధికారం అండి.
మాట తప్పండి మేము.
మేము ఎంత టీడీపీ అయినా మాకు చాలా వరకు బజార్ సాయి సాయి గారి వరకు చాలా ఆదుకున్నాం. సాయి గారి వరకు చాలా వరకు ఆదుకొని నిలబెట్టిండు కాబట్టి మేము వైసీపీలో జాయిన్ కావాలని మా మా ఉద్దేశం ఉండి మేము వచ్చినాం.
అంటే తక్కెల
గారు మంచి నిర్ణయాలు నచ్చబట్టి మేము వచ్చినామండి.
నిర్ణయం
మేడం గారితో ఒక మాట మాట్లాడదాం. మేడం నమస్తే మేడం. సామినేని ఉదయభాను గారు సతీమణి గారు విమల భాను గారు ఉన్నారు. మేడం, ఈరోజు తక్కెల్లపాడు గ్రామానికి వచ్చారు కదా, ఏ విధంగా ఎలా ఉందండి స్పందన?
బ్రహ్మాండంగా ఉందండి. ఎందుకంటే జగనన్న గారి పరిపాలన, ఇక్కడ నియోజకవర్గంలో ఉదయభాను గారి పరిపాలన అసలు చెప్పడానికే ఎవరికి కూడా నోరు రావట్లేదు. వాళ్ళు చేసినటువంటి పనులు, అభివృద్ధి, మరి జగన్ సీఎం గారు మన నా ఎస్టీ నా బీసీ నా ఎస్టీ నా బీసీ మన మైనార్టీలు అని అంటారు. అందుకని ఎస్సీ ఎస్టీ వాళ్ళు అందరూ జగన్ గారు అంటే ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గ్యారంటీగా సీట్లు వస్తాయి. అలాగే నియోజకవర్గంలోని ఉదయభాను గారు కూడా మంచి బంపర్
తక్కెల్లపాడు ప్రజలకి ఏం కోరుకుంటున్నారు మేడం?
మెజార్టీ ఇటే మేడం, మేము ఏం కోరుకునేది ఏమి లేదు మేడం.
వాళ్ళు అంతకుముందు దానికన్నా ఇప్పుడు ఇంకా డబుల్ మెజార్టీ తెప్పిస్తారని చెప్పారు.
ఖచ్చితంగా మేడం, వంద పైన తక్కువ రాదు మేడం.
ఇప్పుడు అందరూ పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు అందరూ చంద్రబాబు నాయుడుకి బై బై బాబు అనే చెప్తున్నారు అందరూ కూడా. ఆయన ప్రతి ఎలక్షన్ కి మోసం చేయడమే జరుగుతుంది. ఆ పథకాలు అంటారు, ఈ పథకాలు అంటారు. ఎవరు కూడా ఈ నిరూపించడు. అదే జగన్ గారు అయితే మాటిస్తే మటం తిప్పడంటాడు. అలాగే అలాగే నియోజకవర్గంలో ఉదయభాను గారు కూడా మాటిస్తే మాత్రం తప్పే పనే లేదు. అలాగే ఇక్కడ ఉన్న శ్రీరామ్ తాతయ్య కూడా ఈ నెల రోజులు వాడుకుంటారు, తర్వాత వాళ్ళ ముఖం కూడా చూడ్డు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా వాడుకుంటాడు కానీ మొత్తం కూడా చూడ్డు అసలు. అలాగే కనుక మళ్ళీ మళ్ళీ మనందరం జగనన్న బాలనన్న గెలిపించాలని తక్కెల్లపాడు ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. మళ్ళీ మళ్ళీ మన నియోజకవర్గంలో ఉదయభాను గారు బంపర్ మెజార్టీతో గెలుస్తారు.